నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సారీస్ బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి, ఇంత పెట్టుబడి ఉంది అని అనుకునే వారికి ఒక బెస్ట్ ప్లేస్ నేను పరిచయం చేస్తానండి. ఆల్రెడీ మనం ఇప్పటికే చాలా వీడియోలు చేసాం, చాలా మందికి యూజ్ అయింది కూడా. ఇంకా నాకు ప్రతిరోజు కూడా బిజినెస్ ప్రమోషన్ నెంబర్కి ఖచ్చితంగా రెండు రెండు మూడు చోట్ల నుంచైనా మెసేజ్లు వస్తూ ఉంటాయి. మారుమూల ఊర్ల నుంచి, మదనపల్లి, లేదంటే అటు విశాఖపట్నం దగ్గర శ్రీకాకుళం, అలా లోపల నుంచి కూడా, అంటే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. మేడం మేము శారీ బిజినెస్ చేస్తున్నాం, మా పెట్టుబడి ఇంతే, మీరు ఏమైనా బెస్ట్ హోల్సేల్ షాప్ అని మాకు చెప్పగలరా అని. నేను ఆల్రెడీ ఇక్కడ స్టోర్లో చాలా చేశాను, చాలామందికి ఉపయోగపడింది. సరే, ఈ మధ్య కాలంలో వచ్చిన ఫోన్స్ అన్నీ చూసిన తర్వాత నాకు మళ్ళీ ఇంకొకసారి ఆ హోల్సేల్ స్టోర్ని మళ్ళీ చూపించి వాళ్ళ దగ్గర ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, అలాగే ఎంత తక్కువ ధరకు వస్తాయో ఒకసారి నేను కూడా చెక్ చేసుకుని అది బాగుందనుకోండి మీకు చూపిద్దామనే ఆలోచనతోటి నేను స్టోర్ వారితో మాట్లాడడం. మేడం మీరు ఎప్పుడు ఆల్వేస్ welcome, మీరు ఎప్పుడైనా రావచ్చు, మీరు హాయిగా నచ్చిన షూట్ చేయొచ్చు అన్నారు. వారికి కూడా thanks అండి. ఇప్పుడు ఎక్కడికి వచ్చాను అంటే మనం చార్మినార్ ఏరియా పాత బస్తీ దగ్గరికి వచ్చాం. హైకోర్టు గేట్ సిక్స్కి ఆపోజిట్ రోడ్లో ఉంటుంది శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్. అదేనండి, మన సబ్స్క్రైబర్లలో శారీ బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ nagasree diaries నుంచి ఒక్క వీడియో బయటకు వస్తుంది అని అంటే చీరలు కొనే వాళ్ళకంటే కూడా షాపులు వాళ్ళు చూస్తున్నారు. ఎందుకు అని అంటే ఈ రేట్ ఎంత ఉంటుంది, ఏ వెరైటీ ఉంటుంది, మార్కెట్లో ఏది లేటెస్ట్, అవన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్ చాలా ఉపయోగపడుతుంది. నాకు కూడా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఏదో నా ఒక్కదానికి ఉపయోగపడడం కాకుండా పది మందికి మా ఛానల్ ఉపయోగపడుతుంది అంటే చాలా సంతోషం. ఇక శారీ బిజినెస్ వాళ్ళకి కొత్తగా వచ్చేవారు, ఇప్పుడు చేస్తున్న వారు కూడా మీకు మంచి మార్జిన్లో హోల్సేల్ ధరలో కావాలంటే మాత్రం ఇక్కడ మీకు అన్నీ దొరుకుతాయి. ఒకటి రెండు ఫ్లోర్స్ కాదు, నాలుగు ఫ్లోర్స్లో దేనికి దానికి సపరేట్గా ఉన్నాయి. అంటే ఇక్కడ రెడీమేడ్ డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే నైటీస్, అంటే ఒక శారీ బిజినెస్తో పాటు చీరలే కాకుండా మిగతా అన్ని లేడీస్కి కావాల్సిన అన్నీ కూడా తీసుకుని మీరు చక్కగా మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మంచి మార్జిన్ కనబడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు నేను సపోజ్ టస్సర్ జార్జెట్ చీర అడిగితే అమ్మాయి హోల్సేల్ ధర నాకు ఒక్కదానికే చెప్పింది, నేను మీకు చెప్పకూడదు అంటే చాలా బాగుంది. మీరు శుభ్రంగా అవి తీసుకెళ్ళి ఇప్పుడు మార్కెట్లో ఉన్న హాయిగా మీరు చాలా మంచి రేటుకి ఇచ్చేసినా మీకు చాలా చక్కగా ప్రాఫిట్ మిగులుతుంది. చాలా బాగుంది కలెక్షన్ కూడా. నేను వాళ్ళ కొత్త సారీస్ అంటే ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్ వెరైటీ ఏ ఉన్నాయో అవే అడిగాను. మీరు కూడా ఓపిక్గా చూసుకోండి. చక్కగా నేను స్టోర్ నెంబరు, వాళ్ళ ఇన్స్టా పేజ్లు అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ వారిని అప్రోచ్ అవ్వచ్చు. అలాగే మీరు వీడియో కాల్లోనే తీసుకోవచ్చు. దూరం నుంచి రావాలా వద్దా ఇటువంటి సందేహాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా శారీ బిజినెస్ చేసేవాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నమస్తే మేడం. ఇప్పుడు కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉన్నాయి, అవి మీకు ఒక్కొక్కటి చూపిస్తాను.
అంటే ఇప్పుడు నాకు నువ్వు చూపించేవన్నీ కూడా లేటెస్టే చూపించు. ఇప్పుడు ప్రస్తుతం మన మార్కెట్లో ఏది ఇంకా రానివి మీ దగ్గర ఉంటాయి కదా, అవి మనం చూపిస్తే నేను
అదే మదీనా మార్కెట్ అంటే మొత్తం మాస్ అట్లా అంటారు కదా, అట్లా కాకుండా కొంచెం డిజైనరీ కాన్సెప్ట్ ఉన్నాయి మేడం.
అంటారు.
ఇవన్నీ నేను చూపించేటివి మీకు ఒక్కొక్కటి
అయినా అది కూడా ఇప్పుడు అమ్మాయి మాటకు అడ్డం వస్తున్నాను.
శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్లో మదీనాగూడ అనేటప్పటికీ మాస్ చీరలు ఉంటే తక్కువ ధరలో వస్తాయనే అపోహ మొత్తం పోతుందండి. ఎందుకంటే ఇక్కడ లేటెస్ట్ మనం మార్కెట్లో ఏదైతే చూస్తాం, ఇక పట్టుల్లో అయితే నేను ఒక వీడియో కూడా వాళ్ళని అడిగాను, నెక్స్ట్ వీడియో పట్టు కూడా చేస్తాను. మనం మార్కెట్లో ఏదైతే కొంటున్నామో ఆల్ వెరైటీ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో చేస్తాం. చీరలు చూపించేమా,
మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మేడం క్రష్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, క్రష్ శారీ.
ఎంత బాగుంది చీర,
దానికి మంచి బ్రష్ ప్రింట్ తోటి మిర్రర్ వర్క్ వచ్చింది, డీసెంట్.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇవాళ మర్చిపోయాను, మనం ప్రైస్ మీరు ఎలాగో రివీల్ చేయరు. ఇక్కడ వీడియోలో చెప్తున్నానండి, ధర చెప్పని దానికి వీడియో చూడటం వేస్ట్ అంటే మనకి కాదండి, రీటైల్గా కొనుక్కునే వాళ్ళకి వీడియో కాదు.
అవును మేడం.
అయినా మీరు ఏమైనా ఒకవేళ ఎవరైనా శుభకార్య నిమిత్తం పది చీరలు కొంటారంటే మీరు ఇస్తారా హోల్సేల్?
అంటే వాళ్ళైనా సెట్ వైజ్ పర్చేస్ చేయాలా, ఎవరైనా సెట్ వైజ్ మేడం.
సెట్ వైజే కొనాలి, సింగిల్. అచ్చా, ఒకవేళ మీరు శుభకార్యానికి సెట్గానే తీసేసుకుంటాం అనుకుంటే మీరు రావచ్చు, మీకు హోల్సేల్ ధరకే వస్తాయి. అంటే minimum purchase
Minimum five thousand నుంచి స్టార్ట్ చేసుకో.
చాలు.
ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు మేడం. ఫైవ్ థౌసండ్ లిమిట్ పెడుతున్నాం, టెన్ థౌసండ్ అంటే అందరికీ కుదరదు కదా.
ఓకే, శారీ బిజినెస్ వాళ్ళు అలాగా ఒకవేళ మీ ఇంట్లో శుభకార్యం ఉండి ఒక పదివేలలో పెట్టుబడి బట్టలు కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం సెట్ వైజ్ గానీ ఇక్కడ తీసుకోవచ్చు, మీకు హోల్సేల్ ఇస్తారు.
పట్టులో ఫైవ్ థౌసండ్ అబౌవ్ సింగిల్ ఇస్తాం మేడం.
అచ్చా, పట్టు ఈ చిన్న చిన్నవన్నీ కూడా మీకు ఫైవ్ థౌజండ్ లోపల అన్నీ కూడా సెట్ వైజే తీసుకోవాలి.
పట్టులో సెట్ వైజ్ తీసుకోవాలి.
సో ఇది శారీ బిజినెస్ వాళ్ళకు ఉపయోగపడడం కోసం నేను ఒక బెస్ట్ స్టోర్ను చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో ధర చెప్పరు, అయినా కూడా మీ అందరి కోసం ఒకసారి తృప్తిగా అడుగుతాను, ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఈ శారీ వచ్చేసి fifteen to seventeen below madam, ఇంకా తక్కువనే ఉంటుంది.
అచ్చా,
అప్రాక్స్ ఒక ప్రైస్ చెప్తున్నాను నేను అంతే.
అది అది ఒకటైతే ఇవ్వరు, మీరు వాళ్ళకి ఫోన్ చేయొద్దు. శారీ బిజినెస్ వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి.
ఇదిగోండి మేడం, దాంట్లో colour chart, light colour chart వచ్చేసింది మొత్తం.
ఈ అమ్మాయి రేటు చెప్పాకండి, నాకు కూడా చీరల బిజినెస్ చేయాలనుంది. క్వాలిటీ ఈ చీరలు ధర చూస్తే షాక్ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే మీరు కలకత్తాలో బెనారస్ వెళ్ళినా కూడా రాని రేటు, అంతే కదా
ఇదిగోండి ఇట్లా ఫైవ్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇలా డిజైన్స్ కూడా మారుతాయి మనకి, డిజైన్
ఈ చీరలు. అచ్చా, ఇప్పుడు ఈ చీరలు తీసుకోవాలంటే నేను ఐదు సెట్ వైజ్గా తీసేసుకోవాల్సిందే.
సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, మీరు శారీ బిజినెస్ వాళ్ళు పిక్ పెట్టుకోండి, మీకు కావాలంటే వీడియో కాల్లో చూపించిస్తారా?
వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. మేము ఫైవ్ మెంబర్ టీమ్ ఉంటాము. వీడియో కాల్ మీకు కాల్ చేసి కనుక్కుంటాం ఏమేమి వెరైటీస్ కావాలి ఏంది కనుక్కొని వీడియో కాల్ కూడా చేస్తాం.
అచ్చా, అలాగే మీకు ఏదైనా ఛానల్ కానీ ఇన్స్టా పేజీలు కానీ ఉన్నాయా?
ఇన్స్టా పేజ్ ఉంది, రెగ్యులర్గా ఏ స్టాక్ వస్తే అది రీల్స్ పెడుతూ ఉంటాము, షార్ట్స్ పెడుతూ ఉంటాం, వీడియోస్ కూడా ఉంటాయి.
ఓకే,
డైలీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, డైలీ అప్డేట్స్ కూడా వస్తుంటాయి.
ఓ అందులో శారీ బిజినెస్ వాళ్ళు జాయిన్ అయిపోతే మీరు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇచ్చేస్తారు.
అవును మేడం, విత్ ప్రైస్ అండ్ శారీ డిస్క్రిప్షన్తో సహా.
బాగుందండి. ఈ ఓ దాని ప్రకారం వాళ్ళు డిసైడ్ చేసుకుని శారీస్ కావాల్సినవి తీసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా తెలిసిపోతుంది దాంట్లో.
ఎంత బాగుంది అసలు, సూపర్ ఉంది. ఈ అమ్మాయి చెప్పిన ధరకైతే మా అనిపించింది. శారీ బిజినెస్ వాళ్ళకి చాలా బాగుంటాయండి.
ఒకరు రండి,
బాగుంది ఇది, క్రష్లో మంచి వెరైటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
క్రష్ బాగా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు. ఇది మరొక యూనిక్ ఐటమ్ అండి, తస్సర్లో. ఇది చూడండి, తస్సర్లో మంచి కాంతా వర్క్ టైప్ వచ్చింది.
ఫ్యాన్సీ టసర్లో కాంతా వర్క్ అండి, మొత్తం శారీ అంతా.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది మనకి ఇట్లా.
ఇదిగోండి ఇట్లా ఇది డౌన్ సైడ్ వస్తుంది మనకి, డౌన్.
చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు.
అచ్చా, ఓ బ్లాక్ అదిరిపోయింది, White కూడా లేటెస్ట్ అండి.
దీంట్లో త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి, black and white cream.
మనం ఇంకా ఎవరి దగ్గర చూడట్లేదు. మీరు శారీ బిజినెస్ వాళ్ళకి మీకు ఒక మంచి ధరలో వస్తుంది. చక్కగా మీరు ఆర్డర్ పెట్టుకుని
ఇది సమ్మర్లో ఇట్లా కూల్గా ఉంటాయి ఇట్లా.
చాలా బాగుంది. Next variety
Silk madam, sari all over leheriya design వస్తుంది, పైతానీ బార్డర్.
పైకి.
ఇదిగోండి పళ్ళు.
ఓకే, పళ్ళు కూడా బాగుంది. బ్లౌజ్
బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి విత్ బార్డర్ వస్తుంది మనకి.
కాకపోతే మేము మా సబ్స్క్రైబర్లు మేము అందరం కూడా దీన్ని టస్సర్ జార్జెట్ అంటున్నాము. చక్కగా టస్సర్, ప్యూర్ టస్సర్ ఎలా ఉంటుందో అలాంటి శారీస్ ఫ్యాన్సీ వస్తున్నాయి కదండి.
అవునా,
ఇది కూడా బెస్ట్ ప్రైస్లో ఉంది. మీ శారీ బిజినెస్ వాళ్ళు చక్కగా తీసుకెళ్ళి మీరు సేల్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది.
ఇదిగోండి కలర్ చార్ట్ మేడం. ఇది చూడండి యూనిక్ కలర్ కాంబినేషన్స్ అన్నీ. ఇది కూడా ఫైవ్ కలర్స్.
ఇందులో ఇంకే డిజైన్స్ వచ్చినా మీరు వాట్సాప్ గ్రూప్లో చెప్తూ ఉంటారు.
అవును, ఫ్రంట్ ప్యాటర్న్ మనకి పికాక్ తోటి ఇట్లా బంచ్.
ఓకే, ఇది టస్సర్ జార్జెట్లో స్కాలప్ బార్డర్ మనకు చాలా బాగా ఇష్టపడుతున్నారండి. శారీ అంతా మీనాకారి వర్క్ ఎంత బాగుందో కదా.
ఇది పళ్ళు.
ఇవన్నీ హోల్సేల్ ధరలోనే వస్తాయి.
అవును, బ్లౌజ్ మనకి ఇట్లా బనారస్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ స్టోర్ మనకి మదీనాగూడలో హైకోర్టు గేట్ సిక్స్కి ఆపోజిట్ స్ట్రీట్లో ఉందండి. శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ ఏంటంటే మీకు తక్కువలో తక్కువ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయేమో మామూలు వన్ ఫిఫ్టీ నుంచి.
వన్ ఫిఫ్టీ నుంచి డైలీ వేర్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్, పట్టు వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి.
అంటే వీళ్ళ ధర అది, అది మళ్ళీ రీటైల్ మన మార్కెట్కి వచ్చేటప్పటికి అవన్నీ మళ్ళీ వేరే, అంటే పదిహేను వేలు ముప్పై వేలు అలా ఉంటాయి. సో మనకి హోల్సేల్లో అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ టస్సర్ జార్జెట్, ఇవి కూడా ఎంత బాగున్నాయి చూడండి.
ఈజీగా థర్టీ టు ఫార్టీ మార్జిన్ పెట్టుకోవచ్చు మేడం మనం ఇచ్చే ప్రైజెస్కి.
అంటే మీ శారీ తీసుకున్నాక. ఓకే, చాలా బాగుంది కలెక్షన్ కూడా చాలా బాగుంది. శారీ బిజినెస్ వాళ్ళు మీరు ఒకసారి వీటిని కాంటాక్ట్ అవ్వచ్చండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వెరైటీ ఇక్కడ శ్రీదివ్య శారీస్లో ఏంటంటే మనకి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే ఇది రీటైల్గా మనకి సింగిల్గా ఒక చీర రెండు చీరలు వీడియో కాల్ ఇవి ఏమీ ఉండవు. ఈ వీడియోలో మీరు దయచేసి క్లియర్గా అర్థం చేసుకోండి. శారీ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వారు మీరు చక్కగా వీరిని డైరెక్ట్ కనెక్ట్ అవ్వచ్చు. లేదు మాకు కావాలి పెట్టుబడికి అది మేము కొనుక్కుంటామంటే ఏదైనా ఇలా సెట్ వేసి తీసేసుకోవాలి. ఒకటి రెండు అయితే ఇవ్వరు. మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేజ్ చేయాలి. నెక్స్ట్ శారీ అమ్మా, ఇది ఒక ఫ్యాన్సీ కాశ్మీరీ కాశ్మీరీ వీవింగ్ తోటి వచ్చిందండి.
కాశ్మీరీ సిల్క్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
ఇది కూడా ప్రస్తుతం మార్కెట్లో బాగా నడుస్తుంది.
డబుల్ బార్డర్ వచ్చేసింది మనకి దీంట్లో.
ఓకే,
పళ్ళు ఇది వచ్చేసింది.
మొత్తం వీవింగ్ బోర్డరు, పళ్ళు అంతా కూడా వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ మనకి బూటీస్ తోటి వచ్చేసింది.
డిజైనర్ బ్లౌజ్ ప్రస్తుతం మార్కెట్లో నడుస్తున్న మరొక వెరైటీ. షాపు పెట్టుకోవాలనుకున్నా మీరు ఏదైనా చిన్న స్టోర్ ఓపెన్ చేస్తే ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదండి. కలకత్తాలో అవన్నీ కూడా తిరగాల్సిన అవసరమే లేదు. డబ్బులు వేసినాను అడిగితే ఫ్లైట్ ఛార్జీలు లేకపోతే రూమ్ ఛార్జీలు ఇవి మనకు పదిహేను వేలు అవుతాయి. దాని బదులు ఇక్కడ మీరు ఇంకా ఎక్కువ శారీస్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, చాలా మంచి మార్జిన్లో వస్తాయి.
ఇవి కలర్ చార్ట్.
తర్వాత నెక్స్ట్ శారీస్ కూడా ఏమో బెనారసీ పట్టు స్టైల్.
చిన్న ప్రింట్ తోటి అయితే వచ్చింది. పళ్ళు, బ్లౌజ్
బెనారసీ పట్టు స్టైల్లో వచ్చిందండి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్, బార్డర్ మీనాకారి బుట్టి. ఇదే మనం ప్యూర్కి వెళ్తే చాలా ఉంటుంది. ఫ్యాన్సీవి స్టోర్ పెట్టుకున్న వాళ్ళకి మంచిగా సేల్ అవుతాయి.
ఇదిగోండి, ఇది కలర్ షర్ట్ మేడం.
ఎందుకంటే చూడ్డానికి చాలా రిచ్ లుక్ ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మీరు చాలా ధైర్యంగా చక్కగా సేల్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా బాగుంటుంది. అందుకోసం ఏంటంటే శారీ బిజినెస్ వాళ్ళు వీడియో మొత్తం చూసుకోండి. నేను కొన్ని వెరైటీసే చూపిస్తున్నాను, కానీ వీరి దగ్గర వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు మీ మార్జిన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు చెయ్యాలి చీరల బిజినెస్ అనుకుంటే తక్కువలో తక్కువ ఒక పదివేలు పెట్టుకోండి, ఐదు నుంచి పదివేలు పెట్టుకోండి చాలు. శారీస్ పట్టుకెళ్ళండి, సేల్ చేసుకోండి, మళ్ళీ వచ్చి మళ్ళీ పట్టుకెళ్ళండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది చందేరి ఫ్యాబ్రిక్లా ఉందండి, లినిన్ కూడా కాదు, చందేరి ఫ్యాబ్రిక్లా వచ్చి దీని మీద మనకి కాంతా వర్క్ వచ్చింది. ఇది కూడా మంచి మార్జిన్లో మీకు వస్తుంది, విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా కాంతా వర్క్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయండి, కొంచెం పేస్టల్ కలర్స్ షేడ్లో వచ్చాయి.
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా మనకి.
ప్రతిదీ మెటీరియల్ బాగుంటుందండి. సో వన్ ఫిఫ్టీ నుంచి ఉంటాయి కాబట్టి మీరు ఒకవేళ స్టోర్ అనుకుంటే అలా అన్నీ పెట్టుకోవచ్చు. నైటీస్ కూడా, నైటీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
Nighties one fifty one seventy నుంచి ఉన్నాయి.
అంతే, అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి.
అవును, frock model materials three hundred నుంచి స్టార్ట్ ఉన్నాయి.
Dresses, dress materials
Three piece set two forty నుంచి స్టార్ట్ ఉన్నాయి.
అలా మీరు ఒకసారి బిజినెస్ కానీ లేదంటే డ్రెస్సెస్ అన్నీ కలిపి పెట్టుకుంటామన్నా కూడా మీకు మంచి మార్జిన్ మిగులుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినట్టు నేను మార్కెట్లో అన్నీ చూస్తూ ఉంటాను కదా, ఆ రేట్ అడిగినప్పుడు నాకు అనిపించింది థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు కూడా మీకు మంచి ధరలు, అంటే ఆ మార్కెట్లో ఉన్న ధరకే మీరు అమ్ముతారు, కానీ మీకు వచ్చే లాభం థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ దాకా ఉంటుంది.
ఇది చూడండి మేడం,
ఇది కూడా బాగుంది ఫ్యాన్సీ శారీ.
స్పేస్ సిల్క్ ఎప్పుడు అంటున్నారు.
వచ్చే మాకు వర్క్లో అన్నీ దొరుకుతాయా? వర్క్ శారీస్ బాగుంది ఇది.
అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి మేడం.
ఇది ఫ్యాన్సీ శారీ అండి, పర్ల్ వర్క్ లాగా వచ్చింది, చక్కగా క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు చూసేవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ త్రీ ఫైవ్ లోపులో శారీసే మనం చూస్తున్నాము. మీకు వచ్చే ధర వాళ్ళు చెప్తారు.
బ్లాక్ కలర్
మీరు శారీ బిజినెస్ వాళ్ళు వాళ్ళతో మాట్లాడితే మీకు చక్కగా ధర కూడా చెప్తారు. ఈ వెరైటీ, నెక్స్ట్ వెరైటీ కూడా వేయమ్మా. మాత్రమే చూపిస్తున్నాను, చాలా పెద్ద స్టోర్ ఇది, మీరు వచ్చి కూడా చూసుకోవచ్చు.
ఇది
ఇది చాలా బాగుంది కదా,
మనకి శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, బార్డర్ వస్తుంది.
శారీ చాలా బాగుంది. ఇలా వేసుకో, ఇలా వస్తుందండి శారీ. చక్కగా మనకి రెండు వైపులా కూడా మంచిగా ఇచ్చారు. ఆర్గంజా శారీలా ఉండి మధ్యలోనేమో క్రష్ ఇచ్చారు, బార్డర్లో ఆర్గంజా ఇచ్చి చక్కగా ఇది వర్క్ ఇచ్చారు. ఇంట్లో సేల్ చేసే వాళ్ళకు కూడా ఇది బాగా సేల్ అవుతుంది. నేను అలాంటివే వీళ్ళని చూపించమన్నాను. అన్నీ కాకుండా మనం ఇంట్లో కానీ కొంచెం సేల్ చేసుకుందాం, శారీ బిజినెస్కి తక్కువ బడ్జెట్లో కావాలి, మంచిగా ఉండాలి శారీస్ అని అనుకునే వారి కోసం నేను కొన్ని సెలెక్ట్ చేసి చెప్తే ఆ ప్రకారమే వీళ్ళు తీసి ఇచ్చారండి. ఇవి ఇంకా మనకి మార్కెట్లోకి రాలా. మీకు మంచి ధరకు వస్తుంది. మీకు థర్టీ పర్సెంట్ తక్కువలో తక్కువ వేసుకున్న ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ మీకు ప్రాఫిట్ వస్తుంది.
లేదు మాకు ఇన్స్టాల్మెంట్ ఇవన్నీ ఉన్నంటే మీరు అవలీలుగా ఫార్టీ ఫార్టీ ఫైవ్ వేసుకోవచ్చు, అంటే ఆ పర్సంటేజ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ ప్రజెంట్ ట్రెండ్ అవుతుంది కదా, అవును,
బిన్ని మైసూర్ మిడిల్ పార్ట్ ఇట్లా మనకు కలంకారీ థీమ్ థీమ్ తోటి అవుతుంది.
అందరూ బాగా ఇష్టపడి తీసుకుంటున్న వెరైటీ.
బాడీ హగ్గింగ్ ఉంటుంది శారీ కూడా మనకి ఇట్లా కంఫర్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మా ఇంట్లో శుభకార్యం ఉందమ్మా, సపోజ్ నాకు కావాలనుకుంటున్నాను, ఈ చీరలు సెట్ వైజ్గా తీసుకుంటానంటే ఒక సెట్ ఇస్తారా?
ఇందులో ఆప్షన్ ఏంటంటే డిజైన్కి ఒకటి తీసుకోవచ్చు, మీకు ఎన్నన్నా తీసుకోవచ్చు.
ఓ డిజైన్కి ఒకటి తీసుకోవచ్చు.
ఇదిగోండి
అంటే ఇది ఒక్క సెట్ వైజ్ ఒక్కటి నేను కొనుక్కోవచ్చా? అలా కొనుక్కోకూడదా? ఇంకా ఎంత మినిమం ఫైవ్ చేయాలేమో.
మినిమం ఏది టూ థౌజండ్ అబోవ్ మీకు ఆప్షన్ కూడా ఇస్తాం. ఎయిట్ కలర్ చార్ట్ ఉంటే ఫోర్ ఇస్తాము.
అచ్చా, ఓ ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు వారిని ఫోన్ చేసి అడగచ్చండి.
టూ థౌజండ్ అబోవ్ ఫ్యాన్సీలో టూ థౌజండ్
ఒకవేళ ఎవరైనా ఫంక్షన్లు ఉన్నాయి కావాలనుకున్నా కూడా మీరు మినిమం పర్చేస్ చెప్తారు, ఐదు వేల నుంచి పదివేలు లోపు ఉంటుంది.
ఇట్లా మిడిల్లో ప్యాటర్న్ మారుతుంటుంది ఇట్లా.
చక్కగా చాలా బాగుంది. ఇప్పుడు ఇది లేటెస్ట్ ఫ్యాషన్. అవును. నెక్స్ట్ శారీస్.
నెక్స్ట్ వచ్చేసి అజ్రక్ ప్రింట్స్. ఎక్కడ వెళ్ళినా ప్రతి దాంట్లో అజ్రక్ అడుగుతున్నారు మేడం.
అవును,
ఇదిగోండి ఇది చాలా తక్కువ రేట్ మేడం, బిలో సిక్స్ అని చెప్తాను నేను.
<laughs> చూచాయిగా చెప్పేశావు.
ఒకటి రెండన్నా చెప్పాలి కదా మేడం చూసే వాళ్ళ కోసం.
అదే కదా, ఎంత బాగుందంటే చీర అసలు.
ఇదిగోండి ఇది పళ్ళు,
మొడాల్ సిల్క్ అండి, అజ్రక్ ప్రింట్ తోటి వచ్చింది. చాలా అంటే ప్యూర్ కాదు కానీ మంచి ఫ్యాన్సీ వెరైటీ.
బ్లౌజ్, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి ప్రింట్ వచ్చి.
ఇవి అసలు మెయింటెనెన్స్ అవసరం లేదు, డైలీ వాష్ చేసేసుకోవచ్చు, క్లాత్ బాగా మన్నుతుంది.
కలర్స్ చూడండి మేడం.
ఇది కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్గా దీంతో పాటు ఇంకేమైనా రెండు మూడు రకాలు మీరు ప్లాన్ చేసుకుంటే మీకు ఎలాగో ఐదు వేలు అయిపోతుంది. సో ఐదు వేలు పదివేలు అవుతుంది. అలా ఫంక్షన్స్ వారు కూడా తీసుకోవచ్చు. ఇక శారీ బిజినెస్ వాళ్ళు అయితే నేను ప్రస్తుతం లేటెస్టే చూపిస్తున్నాను కాబట్టి మీరు ఇవి చూడండి, ఇవే సెలెక్ట్ చేసుకోక్కర్లా. మీరు వారికి ఫోన్ చేసి మాట్లాడితే ఏది ఉన్నా కూడా చూపిస్తారు.
ఇది వచ్చి సస్సర్లో మేడం,
ఫ్యాన్సీ టస్సర్లో
పళ్ళు ఇట్లా వచ్చింది, అజ్రక్ వచ్చింది.
చాలా బాగుంది. ఇలా ఫ్యాన్సీ టస్సర్లో వస్తుందంటే ఇది లోపల డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇందులో colours. Sri Divya sarees private limited high court six గేట్కి ఆపోజిట్లో ఉంటుందండి. ఒక ఫోర్ ఫ్లోర్స్లో ఉంటుంది. ఇప్పటి వరకు నేను పరిచయం చేసిన తర్వాత చాలామంది శారీస్ బిజినెస్ వారు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేశారు. స్టోర్ వారు నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. మళ్ళీ ఇది నేను ఇది నేనుగానో అది మీరు సింగిల్గా కొనుక్కోవడానికో కాదు, ఓన్లీ శారీ బిజినెస్ వారినే దృష్టిలో ఉంచుకుని నేను ఈ శారీస్ చూపించడం జరుగుతుంది. ఇక కొత్తగా వచ్చేవారు, మేము ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, ఇంత ఇంత పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నాం అనుకునేవారు మీరు ఒకసారి స్టోర్కి రావచ్చండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది.
ఇదిగోండి మేడం ఇది చూడండి ఇంకొక ఫ్యాబ్రిక్ మనకి భాగల్పూరి క్రేప్ టైప్ వచ్చింది ఇది.
ఇది కూడా బాగుంది. మిడిల్లో ఫ్యాబ్రిక్ క్రేప్లా ఉంది కదా, డైలీ యూజ్
టూ మిక్స్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది ఇది. ఇదిగోండి
విదర్భ బార్డర్ ప్రింట్ కానీ విదర్భ బార్డర్ స్టైల్లో ఇచ్చారండి. మంచి కాస్ట్లీ చీరలు ఎంత బాగా అనిపిస్తుందో.
ఇదిగోండి ఇది కలర్ చార్ట్ మేడం.
నువ్వు చెప్పినట్టు కొత్త కలెక్షనే. నేను అన్ని చోట్ల షూట్ చేస్తూ ఉంటాను కదా, ఇంకా ఇవి రాలేదమ్మా సంగీత.
<laughs>
కొత్త కలెక్షన్ అండి మనం చూసేవన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ ఉన్నాయి తెప్పిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
బిలో ఫ్యాన్సీ మేడం, మనకి five hundred to fifteen hundred వరకు ఇక్కడ ఉంటుంది.
ఇదిగోండి మనకి ఇట్లా ఈ ప్యాటర్న్స్ చూడండి, యూనిక్ ప్యాటర్న్స్.
అచ్చా, క్లాత్ కూడా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే. నిజంగా శారీ బిజినెస్ పెట్టేయాలని మీ చీరలు చూస్తుంటే. మా సబ్స్క్రైబర్లు తక్కువ ధరకి ఇచ్చేయాలని ఉందండి నాకు.
ఇదిగోండి ఇది చూడండి మేడం, లైట్ వెయిట్ టిష్యూలో మిర్రర్ వర్క్ తోటి.
ఎంత బాగుందో. మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారంటే మంచిగా పెట్టి మార్కెట్ కంటే కూడా తగ్గించి ఇచ్చేస్తాను ఏమైనా సరే. నిజంగానండి బాగున్నాయి. సరదాగా అంటున్నాను కానీ నాకు ఇప్పుడు అంత స్ట్రెస్ తీసుకోలేను. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. మనకి ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఇవన్నీ కూడా మొత్తం అవి అనుకున్నదంతా కూడా
అంటే మాస్ అంటే మాస్, క్లాస్ అంటే క్లాస్, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
రెండు ఉన్నాయి.
ఇదిగోండి
ఊర్లో చిన్న షాపు మాకు అంత అక్కర్లేదు అనుకుంటే ఇలాంటివన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా. పైగా రేటు కూడా చాలా తక్కువ, ఫైవ్ హండ్రెడ్ నుంచి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపే.
ఇట్లా ఇదిగోండి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ తోని
ఎంత బాగుందో శారీ.
కలర్ చార్ట్ ఉంటుంది, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. ఇట్లా ఇవన్నీ ఇదిగోండి
ఇది కూడా బాగుంది. నన్ను అడిగితే మనం హోల్సేల్ కలకత్తా బెనారస్ వెళ్తే ఏ ఎంత పడుతుందో అంతకంటే ఇంకా తక్కువకు వస్తున్నాయండి.
కలర్స్. ఇది
చిన్న బిజినెస్ ఇంత అమౌంట్లో అనుకుంటున్నాం, చిన్న చీరలు అని అనుకునేవారు హాయిగా.
ఇది చూడండి, బార్డర్ ఓపెన్ బార్డర్ టైప్ వచ్చి లైట్ కలర్స్.
ఓకే, క్లాత్ కూడా బాగుంది కదా, మంచిగా ఉంది. రా మ్యాంగో స్టైల్లో మెత్తగా ఉంది క్లాత్.
అది కాస్ట్లీలో కదా, ఇది సెమీలో.
సెమీలో ఈ పెద్ద బాక్సెస్.
ఇవ ఇది కూడా ఇది
ఓ మనకి ఇది కూడా రా మ్యాంగో స్టైల్ అండి, ఫ్యాన్సీలో వచ్చింది.
ఇదిగోండి మనకి
క్లాత్లు బాగున్నాయి, ప్రతిదీ కూడా క్లాత్ బాగుంది. ఇక్కడ వరకు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా వస్తాయి. బెనారసీ పట్టు స్టైల్ ఇది కూడా చాలా బాగుంది
ఇట్లా ఇట్లా చూసుకుంటూ వెళ్తే మనకి టూ త్రీ డేస్ అయినా సరిపోదు మేడం.
కదా. మొత్తం వీళ్ళు వీళ్ళ ఫ్లోర్కి ఒక రోజు చొప్పున పెట్టుకుంటే నేను నాలుగు రోజులు ఇక్కడ పని చేసుకోవచ్చండి హాయిగా.
ఇదిగోండి
వీడియోలు చాలా బాగున్నాయి. శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్ మనకు మదీనాగూడలో ఉంది. హైకోర్టు గేట్ సిక్స్కి ఆపోజిట్లోనే ఉంది. ఇంకొకటి ఏంటంటే హాయిగా పార్కింగ్ ఉంది, ఇబ్బంది మీరు పడాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్తే ఏంటంటే మళ్ళీ మన పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది, అబ్బో ఎలాగ అనుకుంటాం సాధారణంగా ఇక్కడికి రావాలంటే. వీళ్ళ దగ్గర ఆ సమస్య లేదు, మీకు పార్కింగ్ ఉంది, అన్నీ కూడా ఏసీతో ఉంటాయి హాయిగా. ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. మీరు ఏది కావాలి అనేది చక్కగా మీరు డిజైన్ చేసుకుని, అంటే మీరు ఒక ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే శారీ బిజినెస్ చేసే వారి కోసమే నేను చేశాను. ఎందుకంటే ఎంతసేపు మనం కొనుక్కోవటం వేరే వాళ్ళ ఇదే జరుగుతుంది. అలా కాకుండా శారీ బిజినెస్ వాళ్ళు చాలామంది నన్ను అడుగుతున్నారు, హైదరాబాద్లో కూడా మీరు మంచి మంచి హోల్సేల్ స్టోర్లు చూపించండి అని. సో మనకి చార్మినార్ దగ్గరలోనండి, హైకోర్టు sixth gate ఉంటుంది, దాని లోపలికి వస్తే సరిపోతుంది.
Gate
Shop timings
nine thirty to nine thirty, Sunday కూడా ఓపెన్ ఉంటుంది టెన్ థర్టీ టు ఫైవ్.
మరి మీరు సండే అయినా ప్లాన్ చేసుకోవచ్చు, ట్రాఫిక్ ఉండదు, మేము హాయిగా వచ్చి చీరలు తీసుకుని వెళ్తామంటే అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. శ్రీ దివ్య శారీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఇక్కడ ఉన్న హోల్సేల్తో పోల్చి చూసుకుంటే the best అని చెప్తాను. నేను అప్పుడే ఇక్కడికి ఒక ఏడెనిమిది సార్లు పైనే వచ్చాను. ఎప్పుడు వచ్చినా కూడా వెరైటీ వెరైటీ శారీస్, క్లాతులు కూడా నేను అన్నీ చూసి చెప్పాను. కాబట్టి మీరు శారీస్ బిజినెస్ వారు వీరిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. మిగిలిన వివరాలన్నీ కూడా వాళ్ళు చెప్తారు. Thank you Ammulu, thank you so much.